నిర్మల్ జిల్లా మామడ మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు తాగు మంచినీటి కొరకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు K2 news కి తమ సమస్యను విన్నవించారు. ఈ విషయమై ప్రధానమంత్రి కార్యాలయం, PMO PG మరియు జలశక్తి డ్రింకింగ్ వాటర్ శానిటైజేషన్ తెలంగాణకి K2 news ప్రతినిధులు కంప్లైంట్ చేయడం జరిగింది. దీనితో అర్జీపై PMO office స్పందిస్తూ లీకేజీలు, నీటి క్వాలిటీ, నీటి సమస్యపై వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడంతో Jalashakti drinking water sanitization grid ఏఈలు క్రాంతి, అభినయ్ మామడ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను సందర్శించారు. లీకేజీలు, పైపుల మరమ్మతులు, కొత్త పైపులు వేయించారు. వాటర్ క్వాలిటీ టెస్ట్ కొరకు టెస్టింగ్ టీంని పిలిపించి పరీక్షలు నిర్వహించారు. వాటర్ ట్యాంక్ పరిశుభ్రంగా లేకపోవడంతో నీరు అపరిశుభ్రంగా అవుతుందన్నారు. ప్రతిరోజు వాటర్ ట్యాంక్లో క్లోరినేషన్ చేయాలని, 10,000 లీటర్లకు 40 గ్రాముల చొప్పున బ్లీచింగ్ పౌడర్ కలపాలని ఏఈ వివరించారు. మరియు ప్రతి 10 రోజులకు ఒకసారి వాటర్ ట్యాంక్ క్లీన్ చేయాలని ఆదేశించారు. మిషన్ భగీరథ నీళ్లు తాగవచ్చని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో MPDO, high school head master, AEE, అధ్యాపకులు, విద్యార్థులు, ల్యాబ్ కెమిస్ట్, ఫీల్డ్ అసిస్టెంట్స్ పాల్గొన్నారు.